ప్రాచీన శంఖోద్వార్ మహాదేవ్ మందిరం అకాల మరణం పొందినవారికి మోక్షస్థలం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని రాంపురా నుండి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాచీన శంఖోద్వార్ మహాదేవ్ మందిరం గాంధీసాగర్ జలాశయం మరియు చంబల్ నది ఒడిలో కొలువై ఉంది. మహాభారత కాలం నాటి ఈ దేవాలయం గత పన్నెండు సంవత్సరాలుగా నీటిలో మునిగి ఉంది. సాధారణంగా, డ్యాం పూర్తి స్థాయిలో ఉన్నప్పుడు, మందిరంపై సుమారు ఐదు అడుగుల వరకు నీరు ఉంటుంది. అయితే మందిరం భూమి నుండి సుమారు ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. గత పన్నెండు సంవత్సరాలుగా గాంధీసాగర్ డ్యాం నీటి మట్టం స్థిరంగా ఉన్నప్పటికీ, ఈ సంవత్సరం నీటి మట్టం నిరంతరం తగ్గుతోంది. దీనితో ఈ చారిత్రక మందిరం నీటి నుండి బయటపడింది. శంఖోద్వార్ మహాదేవ్ మందిరంలో అకాల మరణం పొందిన ఆత్మలకు తర్పణం చేసి మోక్షం లభిస్తుందని చెబుతారు. ఈ మందిరం నీటి నుండి బయటపడినప్పుడల్లా, దేశంలోని నలుమూలల నుండి ప్రజలు అకాల మరణం పొందిన తమ కుటుంబ సభ్యుల మోక్షం కోసం ఇక్కడికి వస్తారు. వారు ఇక్కడ శాస్త్రోక్తంగా పిండ ప్రదానం చేస్తారు. ఈ ప్రదేశంలో మహాభారత కాలంలో పాండవులు అజ్ఞాతవాసం చేశారని చెబుతారు. అప్పుడే భీముడు శంఖాసుర అనే రాక్షసుడిని సంహరించాడు. ఆ సమయంలో శంఖాసురుడు పాండవుల నుండి ఒక వరం కోరాడు, మీతో పాటు నన్ను కూడా చరిత్రలో గుర్తుంచుకోవాలి అని. అప్పుడు పాండవులు ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి, ఆ ప్రదేశానికి శంఖోద్వార్ అని పేరు పెట్టారు. అకాల మరణం పొందిన ఆత్మలకు ఇక్కడ తప్ప మరెక్కడా మోక్షం లభించదని వరం ఇచ్చారు. దీని గురించి మహాభారతంలో కూడా ప్రస్తావన ఉంది. ఇక్కడి శివలింగం ఆరు నెలలు భూమి లోపల, ఆరు నెలలు భూమి నుండి ఒక అడుగు బయట ఉంటుందని చెబుతారు. ఇది నిజంగా ఒక అద్భుతం. రాంపురా నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మందిరానికి స్కూటర్ ద్వారా నేరుగా చేరుకోవచ్చు. కారులో అయితే ఇరవై రెండు కిలోమీటర్ల వరకు వచ్చి, అక్కడి నుండి మూడు కిలోమీటర్ల వరకు నడిచి వెళ్ళాలి. శంఖోద్వార్ మహాదేవ్ మందిరం ఒక ప్రాచీన మరియు చారిత్రక ప్రదేశం. ఇది మహాభారత కాలంతో ముడిపడి ఉంది. అకాల మరణం పొందిన ఆత్మలకు తర్పణం మరియు మోక్షం కోసం ఇది ఒక ముఖ్యమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఈ మందిర కథ పాండవులు మరియు శంఖాసురుడి మధ్య జరిగిన యుద్ధానికి సంబంధించినది. పాండవులు శంఖాసురుడిని సంహరించి, అకాల మరణం పొందిన ఆత్మలకు ఇక్కడ మోక్షం లభిస్తుందని వరం ఇచ్చారు. ఈ మందిరం కేవలం ఒక మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, ఇది ఒక ముఖ్యమైన సాంస్కృతిక మరియు చారిత్రక వారసత్వం కూడా. ఇది ప్రజలను ఆకర్షిస్తుంది మరియు వారి ఆత్మల శాంతి కోసం తర్పణం చేయడానికి అవకాశాన్ని అందిస్తుంది.